ఐపీఎస్ అధికారి జాషువాకి ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. పల్నాడులో స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేసినట్లు జాషువాపై కేసు నమోదైంది. అయితే ఈ కేసును క్వాష్ చేయాలని హైకోర్టులో జాషువా పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడాన్ని నిరాకరించింది. అలాగే ఈ కేసులోని పూర్తి వివరాలను సమర్పించాలని ఏసీబీ అధికారులకు హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Sindhu. ఏదైతే పల్నాడులో ఒక స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి అతని నుంచి డబ్బులు వసూలు చేశారనే ఒక కేసు విషయంలో ఐపీఎస్ అధికారి జాషువా పైన కూడా కేసు ఏసీబీ కేసు నమోదైంది. ఈ కేసులో అప్పట్లో మాజీ మంత్రి రజనీతో పాటు ఆమె సమీప బంధువు గోపి కూడా ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. అయితే ఈ కేసు విషయంలో కూడా ఐపీఎస్ అధికారి జాషువా హైకోర్టుని ఆశ్రయించారు. తనకు ఏసీబీ కేసులో ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోకుండా తనకు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని, తన కేసులో క్వాష్ చేయాలని చెప్పేసి కూడా అతను ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన కూడా హైకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. హైకోర్టులో మటుకు ఐపీఎస్ అధికారి జాషువాకు మటుకు చుక్కెదురైందని చెప్పి చెప్పుకోవచ్చు. హైకోర్టు మటుకు ఈ కేసు హైకోర్టు ఈ క్వాష్ చేసేందుకు కూడా నిరాకరించింది. మధ్యంతర ఉత్తర్వులు అంటే అరెస్ట్ చేయకుండా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు కూడా నిరాకరిస్తూ కూడా హైకోర్టు ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. అయితే తాను ఈ డబ్బులు వసూలు చేసిన కేసులో ఏదైతే ఉందో తనకు సంబంధం లేదు. అప్పట్లో మాజీ మంత్రి విడదల రజనీతో పాటు ఆమె సమీప బంధువు గోపి ఈ విషయంలో జోక్యం చేసుకుని తనకు సంబంధం లేదని చెప్పేసి కూడా అతని తరపులు అంటే ఐపీఎస్ అధికారి గుర్రం జాషువా తరపు న్యాయవాదులు కూడా ఈరోజు కోర్టు ముందుకు తీసుకొచ్చారు. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వ న్యాయవాదులు మటుకు దానికి కౌంటర్ ఇస్తూ కూడా అయితే అప్పట్లో గుర్రం జాషువా ఆ డబ్బులు వసూలు చేసే టైంలో అతను ఐపీఎస్ అధికారిగా అక్కడ ఆ జిల్లాలో పనిచేశారు. అతని ప్రమేయం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీంతో హైకోర్టు మటుకు పూర్తి వివరాలు ఏదైతే ఉందో దాని వివరాలను కూడా ఏసీబీకి ఇవ్వాలని చెప్పేసి కూడా ఇరు పక్షాలకు కూడా హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఐపీఎస్ అధికారి జాషువాకు సంబంధించి కూడా ఎలాంటి తొందరపాటు పాస్ చేయాలని చెప్పేసి ఆయన పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని కొట్టివేస్తూ కూడా దానికి ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేమని చెప్పేసి కూడా హైకోర్టు ఈ రోజు తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ కేసు కూడా వచ్చే వారానికి వాయిదా వేస్తూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Bindu.
Right, thank you Srinivas.